హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. మన షాప్కి అయితే నాపరాయి కావాలండి. అందుకని ఇటు టైల్స్ అయితే పనిచేయవు కాబట్టి టైల్స్ వద్దనుకొని ఇటు రైల్వే స్టేషన్కి వెళ్ళే ఉన్నాయి కదా, అందుకని ఇటు వచ్చాము నాపరాయిల కోసము. అన్నీ కొంచెం కాకపోతే నాపరాయి కొంచెం మందంగా ఉండదు కావాలి, పలుసుగా ఉండదైతే పనిచేయదు షాప్కి. అందుకే అదిగోండి అక్కడ చూసాము, బారుగా నిలబెట్టి ఉంది కదా నాపరాయి, ఇక అదే సెలెక్ట్ చేసామన్నమాట. ఇక అది కొంచెం మందంగా ఉంది అన్నిటి మీద. టైల్స్ ఉన్నాయి కానీ టైల్స్ వేయకూడదండి, పగిలిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా అది ఫిక్స్ చేసుకున్నాం అన్నమాట మేము. కానీ అదిగోండి మనకు బండ మందంగా ఉంటేనే మనకి కొన్ని రోజుల దాకా మనకి బెనిఫిట్. అదే టైల్స్ అయితే పగిలిపోతుంది అన్నమాట. అందుకనే చూసి కొంచెం లేట్ అయినా సరే నాపరాయే తీసుకున్నాము. కానీ బాగుంది, కుదిరిందిలేండి ఇక రేటు కూడా.